హాయ్ అండి, welcome to Yasirah's Cuisine. ఈరోజు ఒక సింపుల్ అండ్ టేస్టీ టమాటా రోటి పచ్చడి చూపిస్తానండి. ఇది ప్రిపేర్ చేయడం కూడా చాలా సింపుల్ అండి. అలాగే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. దీన్ని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత దీనిలో ఒక 8 వరకు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. అలాగే ఒక 7 పచ్చిమిర్చిని వేసుకున్నానండి. మీ కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చిని వేసుకోండి. అలాగే ఒక అరకిలో టమాటోల్ని ఇలా కట్ చేసుకుని వేసుకోవాలండి. చిన్న చింతపండును కూడా వేసుకోవాలి. వీటన్నిటిని కూడా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. కలుపుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని టమాటాలు అనేవి పూర్తిగా మగ్గిపోవాలండి. ఇలా మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. ఇలా ఒక 10 to 15 మినిట్స్లో మనకి టమాటాలు అనేవి చక్కగా మగ్గిపోతాయండి. ఒక 10 మినిట్స్ తర్వాత ఇలా మూత తీసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ చెక్ చేసుకోవాలండి. ఇలా ఒకసారి కలుపుకుంటే చూడండి, టమాటాలు అనేవి మెత్తగా మగ్గిపోయాయండి. ఇలా కదుపుకుంటూ టమాటాల్ని ఇలా స్మాష్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీరని కూడా వేసుకోవాలండి. ఒక కప్పు వరకు కొత్తిమీర కూడా వేసుకొని మొత్తం కలిసేలాగా బాగా కదుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మొత్తం కొత్తిమీర అంతా కూడా టమాటాలో కలిసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారనివ్వాలండి. ఇలా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలో ఈ టమాటా మిశ్రమాన్ని వేసుకోవాలండి. మీ దగ్గర రోలు ఉంటే రోట్లో వేసుకొని ఈ పచ్చడిని చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఉప్పు కూడా రుచికి సరిపడా వేసుకోవాలండి. వేసుకొని వాటర్ ఏమీ వేసుకోకుండా ఫోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా పేస్ట్లా చేయకూడదండి. మనం రోట్లో రుబ్బుకుంటే ఏ రకంగా వస్తుందో ఆ విధంగా మనం మిక్సీలో అయితే ఇలా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా బరకగా గ్రైండ్ చేసుకొని దీన్ని ఒక గిన్నెలో వేసుకొని ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ పచ్చడిలో ఒక ఉల్లిపాయ అండి ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. నేను ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి కట్ చేసుకొని వేసుకుంటున్నాను. మీడియం సైజ్ అయితే 2 ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇలా కట్ చేసుకుని వేసుకున్న ఉల్లిపాయల్ని బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇంతే అండి, పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మార్నింగ్ లంచ్ బాక్స్కి కానీ లేదంటే టిఫిన్స్లోనికి ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. చాలా క్విక్గా కూడా చేసుకోవచ్చు. దీన్ని వేడివేడి అన్నంలో వేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇడ్లీ, దోశ, రైస్ దేనిలోకైనా సరే చాలా బాగుంటుందండి. ఒక్కసారి మీరు ట్రై చేశారంటే ఇది మళ్ళీ మళ్ళీ చేస్తారండి. అంత టేస్టీగా ఉంటుంది. అలాగే ప్రిపేర్ చేసుకోవటం కూడా చాలా సింపుల్ అండి. రోట్లో వేసి రుబ్బుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుందండి. రోలు లేని వాళ్ళు ఇలా మిక్సీలోని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. వంట రాని వాళ్ళు కూడా చాలా క్విక్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.